Hi friends, welcome to my channel. Meera మీద అనుమానంతో ఫాలో అవుతూ వెళ్ళి మీరా వైదేహి మాటలు విని నిజాన్ని తెలుసుకుని పరిమళతో కలిసి సరోగసి విషయంలో ముకుందకు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన కృష్ణ. మరి ఇదంతా ఎలా జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. ఇక ముకుందతో మురారి మాట్లాడుతూ ఉంటాడు. నాకు కృష్ణకి మాత్రమే సరోగసి గురించి తెలుసు, ఆ తర్వాత తెలిసిన దానివి నువ్వే, మరి ఎలా బయటకు వచ్చింది అని చెప్పేసి నిలదీస్తూ ఉంటాడు. అలా నిలదీస్తూ ఉండడం కృష్ణ చూసేస్తుంది. అంటే మీరాకి ఈ విషయం తెలుసా, మరి ఎస్సీపీ సార్ నాకెందుకు చెప్పలేదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. అలా ఆలోచించుకుంటూ ఉంటుంది. అసలు మీరాకి ఈ విషయం తెలిస్తే మరి ఎందుకు ఈ కుటుంబం పరువు తీయాలి అనుకుంది అని చెప్పేసి అనుకుంటూ ఆలోచించుకుంటూ ఉంటుంది. ఇక మురారి అక్కడి నుంచి వచ్చిన తర్వాత మురారిని అడుగుతుంది, ఏసీపీ సార్ మీరాకి విషయం ఎలా తెలుసు, నీకెలా తెలుసు అని చెప్పి అడిగేసరికి, నేను మీరు అలాగే మీరా మాట్లాడుకున్న మాటలు విన్నాను, అదే నాకు ఇక నీ కడుపు నొప్పి గురించి కాల్ వచ్చింది, అక్కడ ఫోన్ కింద పెట్టి నేను పైకి వెళ్ళడంతో ఆ ఫోను లిఫ్ట్ చేసి వినేసిందంట, డాక్టరు అర్జెంటుగా రమ్మంటున్నారనడంతో ఏదో కంగారు పడి నా వెనకాల వచ్చిందంట అని చెప్పేసి చెప్పేసరికి, అంటే తను ఎందుకు ఇలా చేసింది, అసలు కుటుంబం పరువు ఎందుకు తీయాలనుకుంది, తను ఎవరు, ఇంతవరకు తన మీద నాకు ఎలాంటి అనుమానం రాలేదు, కానీ ఇంట్లో ఏవేవో జరుగుతున్నాయి, నా గర్భసంచి ఎందుకు పాడైపోయింది, అసలు ఏం జరిగింది, ఇదంతా కూడా తెలుసుకోవాలని అప్పుడు కృష్ణకి అనుమానం వస్తుంది. అలా కృష్ణ తన అనుమానాన్ని తీర్చుకోవడానికి ఇక తన ప్రయత్నాలు మొదలు పెడుతుంది. ఎప్పుడు ఏదో విషయంలో డౌట్ వ్యక్తం చేసే కృష్ణ మీరా విషయంలో ఎలాంటి డౌటు రాకపోవడంతో ఇక మోసపోతుంది. ఆ మోసపూరితమైన ఆలోచన నుంచి బయటకు వచ్చి ఇక మీరా వెంట పడ్డం మొదలు పెడుతుంది. ఇక మురారి అయితే మాత్రం ముకుందని నిలదీయడంతో ముకుందైతే నేను ఎందుకు అలా చేస్తాను, నేను చేయలేదని బొక్కాయిస్తుంది తప్ప నిజమైతే చెప్పదు కాబట్టి ఇక ముకుందైతే అమ్మో ఈసారి ఇంకా జాగ్రత్తగా ఉండాలి, తొందరపడి తప్పు చేసినట్టున్నాను, అసలు ఎట్టి పరిస్థితిలోని కూడా మురారికి కానీ కృష్ణకి కానీ నేను దొరకకూడదు అని చెప్పేసి అనుకుంటూ ఆలోచించుకుంటూ ఉంటుంది. ఇంక ఇలా ఆలోచించుకుంటూ ఉండగానే ఈలోగా ఇక సరోగసి విషయంలో తొందరపడి ఎలాగైనా సరే మురారిని సొంతం చేసుకోవాలి, నా మీద అనుమానం రాకముందే మురారి నావాడైపోవాలి, ఏమో ఎంతకాలం ఇలా నిజాన్ని దాయగలం ఏమో చెప్పలేం కదా, ఏదో ఒక సమయాన్న నిజం బయటపడే అవకాశం ఉంటుంది, తొందరపడ్డమే కరెక్ట్. ఎలాగా కృష్ణ మురారి ఇద్దరూ కూడా ఇక తొందరగానే బిడ్డని కనాలి అనుకుంటారు. ఇక్కడ పెద్దత్తయ్య తను కడుపుతో ఉందని చెప్పి అనుకుంటున్నారు కదా, అందుకని ఎలాగైనా సరే తొందరలోనే బిడ్డని కని పెద్దత్తయ్య చేతిలో పెట్టాలని అనుకుంటూ ఉంటారు. కాబట్టి ఇది నాకు అవకాశంగా అలాగే మంచి అదృష్టంగా మారిపోతుందని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇక ముకుందైతే ఈ ముకుంద ఇక ఒకరోజు వైదేహిని కలవడానికి వెళుతుంది. వైదేహిని కలవడానికి వెళ్ళేసరికి అప్పటికే ముకుందని ఫాలో చేస్తున్న కృష్ణ ఆ రోజు ముకుంద వెనకాల వెళుతుంది. అలా ముకుంద వెనకాల వెళుతూ ఉండగానే అసలు ఎక్కడికి వెళ్తుంది తను, తనకి ఉద్యోగం లేదు, తనకంటూ ఎవ్వరూ లేరు. కానీ ఎప్పుడూ బయటికి వెళ్ళి వస్తూ ఉంటుంది. మరి ఎక్కడికి వెళ్తుంది, అసలు ఏం జరుగుతుంది అని ఫాలో అవుతూ తనని తను ప్రశ్నించుకుంటూ ఇంతకాలం ఏం జరిగిందో ఆలోచించుకుంటూ ఉంటుంది. ఇలా ఆలోచించుకుంటూ ఉండగానే వైదేహి ఆసుపత్రి దగ్గర ఇక ముకుంద్ అయితే కారు ఆపుతుంది. అలా కారు ఆపడంతో ఒక్కసారే ఇక షాక్ అయిపోతుంది కృష్ణ. వైదేహి ఆసుపత్రి, ఇక్కడికి సరోగసి కోసం మేము వచ్చాం, మరి మీరా ఎందుకు వచ్చింది, మీరాకి వైదేహికి సంబంధం ఏంటి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. అలా ఆలోచించుకుంటూ ఇక ముకుంద వెళ్ళిన వెంటనే లోపలికైతే వెళుతుంది ముకుందని ఫాలో అవుతూ. ఇక అలా లోపలికి వెళ్ళేసరికి ఇక వైదేహి ఇక ముకుంద ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక వైదేహి అనుకున్న ప్లాను త్వరగా అమలు చేసేయాలి, ఇక సరోగసి విషయంలో ముందుకు వెళ్ళాలి, లేకపోతే చాలా ప్రాబ్లం అయ్యేలా ఉంది. నా గురించి నిజం తెలిసిపోతే ఇక ఈసారి ఇక మురారి నన్ను చంపేస్తాడు. ఇప్పటి వరకు నేను చేసినవన్నీ తెలిసినాయి అంటే మురారి నన్ను ఇక నా మొహం కూడా చూడ్డు. ఎట్టి పరిస్థితుల్లోనే అలా జరగడానికి లేదు. త్వరపడి సరోగసి విషయంలో ముందుకు వెళ్ళి ఇక ఆ పాపని నేనే మొయ్యాలి. అప్పుడు నిండు చూలాలుగా అయిన తర్వాత వాళ్ళ ముందుకు వెళ్ళి మురారి చేత తాళి కట్టించుకుంటాను. ఆ బిడ్డని కృష్ణకి ఇవ్వాలి అంటే మురారి నా మెడలో తాళి కట్టాలని కండిషన్ పెడతాను, లేకపోతే బిడ్డని ఇవ్వనని చెప్పేస్తాను. ఎవరైనా బిడ్డని వదులుకోవడానికి సిద్ధపడరు కదా. ఇక ఏ భార్య అయినా సరే భర్తనైనా వదులుకుంటుంది కానీ బిడ్డని వదులుకోదు. ఇక బిడ్డ కోసమైనా మురారిని నాకు ఇచ్చేస్తుంది కృష్ణ. అప్పుడు ఈ ముకుంద మారు వేషానికి ఇక మారు రూపానికి నేను చేసిన ప్రయత్నానికి ఫలితం ఉంటుంది. చనిపోయానని నేను నమ్మించి ఇక నా రూపాన్ని మార్చేసుకున్నాను. మీరాగా ఆ ఇంట్లో చేరి ఇక కృష్ణ కడుపు పోయేలా చేశాను. ఇప్పుడు సరోగసి ద్వారాగా బిడ్డని కని మురారిని నా సొంతం చేసుకుంటానని చెప్పేసి వైదేహితో మాట్లాడుతూ ఉండగానే ఇక దెబ్బగా మాటలన్నీ విన్న కృష్ణకు ఒక్కసారి కళ్ళు బయర్లు కమ్మేస్తాయి. ఇక ముకుందే మీరా అని ముకుంద మోసం చేసిందని, తన జీవితాన్ని నాశనం చేసి అమ్మతనానికి దూరం చేసిందని ఇక ఒక్కసారి కుప్పకూలిపోతుంది. సరోగసి విషయంలో ముకుంద ప్లాన్ ఎట్టి పరిస్థితుల్లో ఫలించకూడదని చెప్పి ఇక యుఎస్లో ఉన్న పరిమళకి కాల్ చేస్తుంది. పరిమళకి కాల్ చేసి పరిస్థితులన్నీ వివరిస్తుంది. కృష్ణ, నీకు గర్భసంచి తీసేయలేదు, నువ్వెందుకు టెన్షన్ పడతావు? నీ గర్భసంచికి ఏం కాదు, నేను చూస్తాను కదా. నేను ఇక తప్పకుండా నీకు ట్రీట్మెంట్ చేసి నువ్వు తల్లివయ్యేలా నేను చేస్తాను. నువ్వు తొందరపడి సరోగసికి వెళ్ళొద్దు. సరోగసికి వెళ్ళిన ఇక ముకుందకు సరోగసి ప్లాన్తోనే తనకి షాక్ ఇవ్వాలి. ఇక నువ్వు ప్రెగ్నెంట్ అయిన తర్వాత సరోగసి ఎవరనుకుంటున్నావు? ఆదర్శ్. ఆదర్శ్కి తెలియకుండా సరోగసి ఎలా జరుగుతుంది? నేను చెప్తాను కదా, నేను చెప్పిన ప్లాన్ ప్రకారం ముందుకు వెళ్ళు.
అప్పుడు ఇక ఆదర్శ్కి ముకుంద దక్కుతుంది, నీకు నీ మురారి కూడా దూరం కాడు అని పరిమళ చెప్తూ ఉంటుంది. ఎలా అనేసరికి ఆదర్శ్కి ముకుంద గురించి అసలు విషయం చెప్పే, ముకుంద మారు వేషం గురించి నిజాన్ని బయటపెట్టే, ఆదర్శ్ ఎలాగా మీరాని ఇష్టపడుతున్నాడు కాబట్టి, ముకుంద అంటే తనకిష్టం కాబట్టి తనకి ముకుంద దక్కాలి అంటే ఇలా చేయాలని చెప్పు, తప్పకుండా ఆదర్శ్ ఒప్పుకుంటాడు. ముకుంద మీద పగ ప్రేమ రెండూ తీరుతాయి ఆదర్శ్కి. అలా ఇక ఆదర్శ్ ఒప్పుకుంటే నీ పని చాలా సులువు అవుతుంది అని చెప్పేసరికి ఆదర్శ్ నా మీద చాలా కోపంగా ఉన్నాడు, ఒప్పుకుంటాడా, సరే ట్రై వేసి చూద్దాం అని చెప్పేసి ఆదర్శ్ గారు మీతో మాట్లాడాలని చెప్పేసి ఆదర్శను బయటికి తీసుకువెళ్తుంది. నీతో మాట్లాడడమే నాకు ఇష్టం ఉండదు, ఎందుకు ఇలా నాతో మాట్లాడాలనుకుంటున్నావు, ఏం చెప్పాలనుకుంటున్నావు కృష్ణ? మన ఇంట్లో ఉంటున్న మీరా ఎవరో కాదు, మన ముకుందే. ఏం మాట్లాడుతున్నావు, పిచ్చిగాని పట్టిందా? అవును, ముకుంద చనిపోలేదు, నేను చెప్తుంది నిజం, నా ఏసీపీ సార్ మీద ఒట్టేసి చెప్తున్నాను. మహార్వేషంలో వచ్చి మళ్ళీ ఏసీపీ సార్ని దక్కించుకోవాలని ప్లాన్ చేస్తుంది. ఇక నా కడుపు పోవడానికి కూడా కారణమయ్యింది. సరోగసికి వెళదామనుకుంటే అక్కడ సరోగసి ద్వారాగా బిడ్డను కానీ నా ఏసీపీ సార్ని నాకు దూరం చేయాలనుకుంటుంది. ఈ విషయంలో మీ సహాయం నాకు పూర్తిగా కావాలి. మీరాని ఇష్టపడ్డారు, ముకుందని ప్రేమించారు కాబట్టి ముకుంద మీకు సొంతం కావాలి అంటే సరోగసి ద్వారాగా మీరు వెళ్ళాలి. ఇక ఎప్పుడైతే ప్రెగ్నెంట్ అవుతుందో ఆ దెబ్బతో మీ చేత చచ్చినట్టు తాళి కట్టించుకుంటుంది. లేకపోతే మరో అవకాశం ఉండదు కదా. మనందరినీ నిలదీయడానికి వచ్చినప్పుడు ఈ విషయం కుండబద్దలు కొట్టినట్టు బయట పెట్టేసి ముకుంద మారువేషం గురించి కూడా బయట పెట్టేయడంతో అప్పుడు ముకుందకు పెద్ద షాక్ ఎదురవుతుంది అని చెప్పేసి ఆదర్శ్ ఒప్పిస్తుంది. ఆదర్శ్ కూడా ముకుంద మీద ఉన్న ఇష్టంతో ఒప్పుకుంటాడు. అలా సరోగసి ద్వారాగా ఆదర్శ్ వెళ్తాడు. ఇక్కడ ఇక పిల్లలు పుట్టడానికి ఎలా అయితే మందులు వాడుతూ ఉంటుంది, గర్భసంచి మళ్ళీ తిరిగి మామూలుగా అయ్యి గర్భసంచిలో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అయ్యేలా ఇక పరిమళ చేస్తుంది. మురారికి కూడా ఈ విషయం అయితే తెలిసిపోతుంది. అలా మురారి కూడా ఇక బయటపడితే మళ్ళీ మొదటికే మోసం వస్తుందని ఇక ముకుంద ముందు బయటపడకుండా తన ప్లాన్లను అమలు చేస్తూ ఉంటాడు. అలాగే అనుకున్నట్టుగానే కృష్ణ నెల తిరగకుండానే ప్రెగ్నెంట్ అయిపోతుంది. ఇక అలా తన పెద్దత్తయ్య కోరికను జనవరి లోపల తీరుస్తానని మాటిచ్చినట్టుగానే ప్రెగ్నెంట్ అవుతుంది కృష్ణ. కృష్ణ ప్రెగ్నెంట్ అవడం ఇక ఆ ఇంట్లో చాలా సంతోషకరంగా ఉంటుంది. ఆల్రెడీ ప్రెగ్నెంట్ అనుకుంటున్న రేవతి, భవానీ సంతోషపడతారు. ఇక మురారి సంతోషానికి అవధులు ఉండవు. మనం నాటకం ఆడుతున్నట్టే ఉండాలి ఏసీపీ సార్, కానీ ఎట్టి పరిస్థితిలోని కూడా బయటపడకూడదని చెప్పేసి ఇక కృష్ణ అయితే చెప్తుంది. అలా కృష్ణకి నెలలు నిండిపోతాయి. కానీ కృష్ణది కడుపు కాదని చెప్పి అనుకుంటూ ఇక తన కడుపులో ఉన్న బిడ్డను వాళ్ళ ముందు బయట పెట్టాలని చెప్పేసి వచ్చి ఇక కడుపు గురించి బయట పెట్టేస్తుంది. సరోగసి గురించి బయట పెట్టేసి ఇక తనది కడుపే కాదని చెప్పి చెప్పాలని చూస్తుంది. కానీ ఈలోగానే ఇక కృష్ణ అయితే దిమ్మ తిరిగే షాక్ ఇచ్చి, నేను ఏసీపీ సార్, మేము కలిసి కన్న బిడ్డ నా కడుపులో పెరుగుతుంది, నీ కడుపులో పెరుగుతున్న బిడ్డ ఆదర్శ్, ఆదర్శ్ గారి బిడ్డ అని చెప్పేసి దిమ్మ తిరిగే షాక్ అయితే ఇస్తుంది. ఏం మాట్లాడుతున్నావు, నీకు పిచ్చిగానే పట్టిందా? నా కడుపులో ఉన్నది మురారి బిడ్డ, నేను మురారి బిడ్డని మోస్తున్నాను. నేను మీరందరూ అనుకున్నట్టు మీరాని కాదు, ముకుందని. ఇక మురారి నా మెడలో తాళి కడితేనే ఈ బిడ్డని ఇస్తాను, లేకపోతే ఇచ్చే ప్రసక్తే లేదు. ఏంటి నువ్వు మాత్రమే నాటకం ఆడగలవు అనుకుంటున్నావా? నువ్వు మాత్రమే మోసం చేయగలవు అనుకుంటున్నావా? అందుకే నీకు ఎలా బుద్ధి చెప్పాలో అలా చెప్పాం. నీ కడుపులో ఉన్న బిడ్డ ఇక ఆదర్శ్ గారి బిడ్డ అనేసరికి ఆదర్శ్ గారు చెప్పండి. అవును నా బిడ్డ, నన్ను మోసం చేసి మారు విషయంలో నా ముందుకు వచ్చి నిన్ను ఇష్టపడినా సరే నన్ను దూరం పెట్టి మళ్ళీ మురారికి దూరం అవ్వాలి అనుకున్నా నీకు ఇలానే బుద్ధి చెప్పాలని చెప్పి నీ గురించి తెలిసే ఇదంతా చేశాము. ఇక నువ్వేం చేసుకుంటావో నీ ఇష్టం అని చెప్పేసి దిమ్మ తిరిగి షాక్ ఇస్తాడు ఆదర్శ్. ఇక కృష్ణ నిజంగా ప్రెగ్నెంట్ అయ్యి ఇక బిడ్డకు జన్మనిస్తుంది. మరి రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా అయితే జరిగిపోతుంది. ఇలా జరగాలి, కృష్ణ మురారి కలిసే ఉండాలని చెప్పేసి ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళు మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. Krishna Mukunda Murari serial upcoming episodes టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న గంట సింబల్లో ఆల్ మీద క్లిక్ చేయండి.